కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ లో గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు నెమలి అనిల్ కుమార్ ఆద్వర్యంలో మల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నెమలి అనిల్ కుమార్ మాట్లాడుతూ బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పాలిస్తున్న సమయంలో బ్రిటిష్ ఆగడాలను అరికట్టడం కోసం భారతదేశ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ 72 మంది సభ్యులతో ఏర్పడిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ అని, తెలంగాణ ప్రజలు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలే ఏర్పాటు చేశారని అన్నారు. తెలంగాణ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఉప్పల్ నియోజకవర్గంలోని 12 డివిజన్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం జాతీయ జెండాను ఎగురవేసి కాంగ్రెస్ కార్యకర్తలకు భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా జెండా ఆవిష్కరణ జరుగుతుంది. దీని అందరికీ మన డివిజన్ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ చప్పట్లతో మారుమోగించాలని వేడుకుంటున్నాం. జై కాంగ్రెస్! నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, వజ్రేష్ యాదవ్ గారి నాయకత్వం.
అన్న కొంచెం అటు కొంచెం జరగవా?
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పరమేశ్వర గారి నాయకత్వం, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ వర్ధిల్లాలి, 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 జిందాబాద్, జిందాబాద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పరమేశ్వర గారి నాయకత్వం, పరమేశ్వర గారి నాయకత్వం, పరమేశ్వర గారి జై కాంగ్రెస్, జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు మల్లాపూర్ డివిజన్లోని మన రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద ఈరోజు 141 ఆవిర్భావ దినోత్సవం ఈరోజు మల్లాపూర్ డివిజన్ సీనియర్ నాయకులు నెమలి అనిల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క కార్యకర్త కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈరోజు తలెత్తుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పదాలు కావచ్చు, ఇలా ఇచ్చిన హామీలు కావచ్చు, ప్రతి ఒక్కటి ప్రజల్లో తీసుకెళ్తూ ఇలా మల్లాపూర్ డివిజన్ రాబోయే రోజుల్లో కైవసం చేసుకుంటామంటూ, అదేవిధంగా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్న 16 డివిజన్లని ఇలా జెండా ఎగరేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తూ మా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు అందరికీ మా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన మల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు 141 ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకులకు మా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం అందరం ఇలాగే ముందుకు సాగుతూ కలిసికట్టుగా పనిచేస్తూ ఇంకా ప్రజల్లో బలంగా వెళ్తూ మన కాంగ్రెస్ పార్టీని ఇంకా మరింత బలోపేతం చేయాలని కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, నాకు సహకరించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.